Was a series of newspaper clippings from Jack Coe, the late Jack Coe, one of my converts to the Lord Jesus, who was a mighty man of valor in his day,
నేను నిన్న ఒక శీర్షిక చదువుతున్నాను. జాక్ కోయి, గతించిన జాక్ కోయి, అతని గూర్చిన వార్తాపత్రిక ముక్కలు. ప్రభు అయిన యేసునొద్దకు నేను నడిపించిన వారిలో అతడు ఒకడు. అతని దినాలలో అతడు ధీరుడైన పరాక్రమవంతుడు.
and was called to question down in Florida because of asking a young child to remove its braces from its legs and to walk across the platform. And upon doing so, the child walked across the platform normally and fell when it got to its mother.
ఫ్లోరిడాలో ప్రశ్నించబడి కొరకై అతను పిలిపించబడ్డాడు. ఎందుచేతనంటే ఒక చిన్న బిడ్డ తన కాళ్ల నుండి బంధకములను తీసివేసి, బంధనములను తీసివేసి ప్లాట్ఫామ్కు అడ్డంగా నడువమని చెప్పినందుకు మామూలుగా ఉండి తల్లి దగ్గరకు వచ్చేసరికి పడిపోయినది.
All being a setup of the enemy of Christ. This young woman and her husband brought our gallant brother into the courts of the land. And when every church ought to have stood by Brother Jack, whenever church man that mentions the name of Jesus Christ should have stood by his side gallantly. Every man that calls on the name of the Lord Jesus should have fell to their knees in prayer.
అదంతా కూడా క్రీస్తుకు శత్రువుగా మారిపోయినది. ఈ యవ్వన స్త్రీ, ఆమె యొక్క భర్త మన ధీరుడైన సహోదరుని దేశంలో న్యాయ తీర్పు సభకు రప్పించారు. ప్రతి ఒక్క సంఘము సహోదరు జాక్ పక్షముగా నిలబడవలసి ఉండెను. యేసుక్రీస్తు నామమును తెలుపు ప్రతి సంఘము, ప్రతి మనుష్యుడు ధైర్యంగా అతని పక్షముగా నిలబడవలెను. ప్రభువైన యేసు నామమున ప్రార్థించు ప్రతి ఒక్కరూ ప్రార్థనలో వారి ముఖాలపై ఉండవలెను.
But instead of that, across the headlines of the papers, one of our great denominations said they joined hands with the atheists to condemn and prison Brother Jack Coe.
అయితే అందుకు బదులుగా వార్తాపత్రికలో పెద్ద అక్షరాలతో ఇలాగ ఉండిపోయినది: మన పెద్ద సంఘశాఖల్లో ఒకరు అతని శిక్షించడానికి నాస్తికులతో చేతులు కలిపినది, సహోదరుడు జాక్ కోయిని ఖైదులో పెట్టడానికి.
Could you imagine a church calling themselves the name of Christ would join hands with an atheist to condemn a godly man who was trying with all his heart to stand for the Bible? But they did it.
క్రీస్తు నామమున తనకు తాను పిలుచుకునే ఒక సంఘము ఒక నాస్తికులతో చేయి కలుపుట శిక్ష వేటు కొరకై ఒక భక్తి గల మనిషి బైబిల్ కోసం నిలబట్టకు తన నిండు హృదయముతో ప్రయత్నించినందుకు. అయితే వారిది చేశారు.
And then Brother Gordon Lindsay was at the rescue, and when the unbelieving judge said This man is a fraud because he taken the braces from that child and sent him across the platform and said he was healed. And he lied, and he did something contrary to the doctor's orders. Therefore, he has a defrauded case against him.
తరువాత సహోదరి గార్డన్ లిండ్సే అపాయమును తప్పించు వారిలో ఉన్నాడు. విశ్వాసం లేనటువంటి న్యాయాధిపతి అడిగాడు, ఈ మనుషుడు వంచన చేశాడు, ఎందుకంటే ఇతడు చిన్న బిడ్డ బంధనములు తీసి ప్లాట్ఫామ్కు అడ్డంగా పంపించాడు. అతడు స్వస్థత పొందాడని చెప్పాడు. అతడు అబద్ధం చెప్పాడు. వైద్యుని ఆజ్ఞ వ్యతిరేకంగా ఒకటి చేశాడు కనుక మోసం చేసి అపహరించు కేసును అతనిపై పెట్టబడినది.
And Mr. Cole raised up and he said, "Sir, I defy that statement. God healed the boy." And the judge said, "I will ask any man in this court if that statement could be true that God could heal that boy on one end of the platform and let him be sick on the other end. If that statement can be proved by the Bible, then I say Mr. Cole has a right for his statement."
Mister కోయి లేచి నిలబడి, అయ్యా, ఆ వివరణను నేను ధిక్కరిస్తున్నాను. దేవుడు ఆ బాలుని స్వస్థపరిచాడు అని అన్నాడు. న్యాయాధిపతి లేక జడ్జి ఇలాగడిగాడు, ఒకవైపు దేవుడు ఆ బిడ్డను వేదికపై స్వస్థత చేసి మరోవైపున అతని అనారోగ్యస్తునిగా చేయునా, ఆ వివరణ ఖచ్చితము కాగలదా అని ఎవరినైనా ఈ కోర్టులో నేను అడుగుతున్నాను. బైబిల్ ద్వారా ఆ వివరణ రుజువు కాగలినట్లయితే, బైబిల్ వలన ఆ వివరణ రుజువైతే, అలాంటప్పుడు మిస్టర్ కోయే యొక్క వివరణ సరవుతున్నది.
And our minister raised his hand and he said, "Your Honor, sir, may I state it?" And the judge said, "State on."
ఒక దైవ సేవకుడు తన చేయి పైకెత్తాడు. అన్నాడు, గౌరవనీయులైన అయ్యా, నేను చెప్పవచ్చా అని అడిగాడు. జడ్జి అడిగాడు, చెప్పవచ్చును.
And the minister stood to his feet and said, "One night on a rocking sea, when a little ship was about to go to the bottom, all hopes of being saved was gone. They saw Jesus, the Son of God, come walking on water.
దైవ సేవకుడు నిలబడ్డాడు. ఒక రాత్రి ఉప్పొంగిపోతున్న సముద్రం పైన ఒక చిన్న ఓడ అడుగుకు మునిగిపోతున్నప్పుడు రక్షించదనను ఆశలన్నీ ఆగిపోయినవి. దేవుని కుమారుని యేసు నీటిపై నడుచుకుంటూ వచ్చు చూడట వారు చూశారు.
And one of the apostles by the name of Peter said, "If that be you, Lord, bid me come to you on the water." And he said, the Lord said to the apostle Peter, "Come on."
పేతురును పేరుగల అపోస్తలులు ఒకరు, ప్రభువా, అది నీవైనట్లయితే నీళ్లపై నడిచి నీ యొద్దకు వచ్చుటకు అనుమతివ్వు, రమ్ము అని అపోస్తలుడైన పేతురుతో ప్రభువు చెప్పాడు.
And he stepped out of the boat, sir, walking just as good as Jesus was walking on the water. But when he got scared, he began to sink before he got to Jesus. The Said the case is dismissed.
పడవల నుండి అతడు అడుగు బయటకు వేశాడు. అయ్యా, యేసు వలె నీటిపైన అతడు నడుస్తున్నాడు. అయితే అతడు భయపడినప్పుడు యేసు యొద్దకు అతడు చేరిక ముందే అతడు మునిగిపోవచ్చుండెను. జడ్జి చెప్పాడు, కేసు కొట్టివేయబడినది అని అన్నాడు.
We need Holy Spirit leadership, not intellectual man.
మనకు పరిశుద్ధాత్మ నాయకత్వం కావాలి, తెలివిగల మనుషులు కాదు.